ఇది వచ్చేసి ఫామ్ రోబో టైప్ 3. సో దీంతో వచ్చేసి మనం అంతర సేద్యం చేసుకోవచ్చండి. మెయిన్గా కలుపు తీసుకోవడానికి, మందు కొట్టుకోవడానికి వాడుకోవచ్చు. కలుపు తీసుకోవడానికి వచ్చేసి మనకి రోటావేటర్, బూమ్ స్ప్రేయర్ అండ్ అలానే మందు కొట్టుకోవడానికి బూమ్ స్ప్రేయర్, మిస్ట్ బ్లోవర్ ఉన్నాయి. కలుపు తీసుకోవడానికి వచ్చేసి రోటావేటర్ అండ్ అట్లానే గుంటక, గొర్రు అటాచ్మెంట్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి 2 అడుగుల వెడల్పు అండ్ 4 అడుగుల పొడవు ఉంటుందండి. సో మీరు వచ్చేసి ఈ వెనకాల ఉన్న క్యారేజ్లో 200 kgs వరకు క్యారీ చేయొచ్చు. అండ్ వెనకాల మీరు ట్రాలీ బిగించుకొని అందులో ఇంకో 500 kgs వరకు లాక్కోవచ్చు అన్నమాట. సో ఇంకా మీరు అది చూస్తుంటే అది వచ్చేసి మిస్ట్ బ్లోవర్ అండి. అది వచ్చేసి మీరు ఆర్చర్డ్ క్రాప్స్లో స్ప్రే చేసుకోవడానికి వాడుకోవచ్చు. సో అది హైట్ వచ్చేసి అప్ టు 25 ఫీట్స్ వరకు రీచ్ అవుతుందండి స్ప్రే హైట్. అండ్ నెక్స్ట్ అది వచ్చేసి బూమ్ స్ప్రేయర్, మనం రో క్రాప్స్లో వాడుకోవచ్చు అనమాట. సో అది వచ్చేసి మనం హైట్ 6 ఫీట్ వరకు కవర్ చేసుకోవచ్చు. యా, ఇది కంప్లీట్గా ఛార్జింగ్తో రన్ అవుతుందండి. మనం కంట్రోలింగ్ వచ్చేసి రిమోట్ కంట్రోల్ చేసుకోవచ్చు. రిమోట్లో వచ్చేసి మనకి డిస్ప్లే వస్తుంది. సో డిస్ప్లేలో మనకి యాక్చువల్గా and front and back cameras ఉంటాయి. సో అందులో వచ్చేసి మీకు ఈ ఫ్రంట్ కెమెరాలో కవర్ చేసిన ముందు పోర్షన్ అండ్ అట్లానే బ్యాక్ కెమెరాలో వచ్చేసి గొర్రు కానీ గుంటక కానీ ఎంత డెప్త్ వేసుకున్నాము, సో అది ఎంత డెప్త్ వరకు రీచ్ అవుతుంది అని చెప్పి మీ కెమెరాలో కరెక్ట్గా కనబడుతుంది. అండ్ మీకు రిమోట్ రేంజ్ వచ్చేసి 2 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. రోటావేటర్, గొర్రు, గుంటక వేసుకుంటే అయితే మనం 3 ఎకరాలు కవర్ చేసుకోవచ్చు అండి. ఒకసారి ఛార్జ్ చేస్తే 3 గంటలలో మనం గంటకు ఒక ఎకరం చేసుకున్నా కానీ 3 ఎకరాలు చేసుకోవచ్చు. In case of mist blower and this boom sprayer అయితే మీరు గంటకి నియర్లీ 15 నిమిషాలలో మీరు ఒక ఎకరం కవర్ చేసుకోవచ్చు అండి. అది వచ్చేసి బ్యాకప్ 4 గంటలు వస్తుంది. 4 గంటలలో మీరు 15 నుంచి 20 ఎకరాలు కవర్ చేసుకోవచ్చు. హార్టికల్చర్లో వచ్చేసి మ్యాంగో కానీ, బత్తాయి కానీ, గోవా కానీ, డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఇలాంటి వాటిలో వాడుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది బేస్ వెహికల్ వచ్చి 3,75,000 ఉందండి, 3,75,000. అండ్ అదర్ అటాచ్మెంట్స్ అనేవి సెపరేట్ అండి. ఇంకా వాటికి సబ్సిడీ అయితే ఇప్పుడు అవైలబుల్గా లేదండి. We are working on it. So ఇప్పుడు వచ్చేసి ఈ అటాచ్మెంట్స్ కాకుండా మేము ఫర్దర్గా వచ్చేసి విత్తనాలు విత్తుకోవడానికి కానీ, బోదెలు వేసుకోవడానికి కానీ, అలాగే మనం బ్రష్ కట్టరు, ఫ్లేల్ మూవర్, అండ్ అట్లానే వాటర్ పంపు ఇలాంటివి పైప్ లైన్లో ఉన్నాయి. These are available from few months. And next వచ్చేసి ఇందులో వర్షన్స్ వస్తాయండి. Semi autonomous and fully autonomous అనే వర్షన్స్ వస్తాయి. సెమీ అటానమస్ వచ్చేసి ఏంటి అంటే మీరు ఒక లైన్ రో స్టార్టింగ్లో వదిలేస్తే రో ఎండ్ వరకు అదే వెళ్ళే విధంగా just turnings we have to take manually from remote. And next fully autonomous అంటే కంప్లీట్గా GPS ఉంటుంది. సో మనం ఒక రౌండ్ దాని చుట్టూ తిరిగేసి వస్తే కంప్లీట్గా ఆ ఇచ్చిన కవరేజ్లో మనం అదే చేసుకునే విధంగా. సో స్ప్రేయింగ్ వచ్చేసి బూమ్ స్ప్రేయర్ అయితే కవరేజ్ 16 ఫీట్స్ వరకు ఉంటుందండి. సో బూమ్ స్ప్రేయర్కి 6 నాజిల్స్ ఉంటాయి. So at the same time ఇటు 3 నాజిల్స్, ఇటు 3 నాజిల్స్, ఒకటే పాస్లో 6 నాజిల్స్ కవర్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి ట్రాన్స్మిటర్ అండి, రిమోట్. సో ఇందులో ఏంటి అంటే ఇవి వచ్చేసి front and back navigation keys. ఇది వచ్చేసి రైట్ లెఫ్ట్ మనం దీంతో నావిగేట్ చేసుకోవచ్చు. అండ్ లైటింగ్ ఆప్షన్ కూడా ఉంది. సో మనం ఈవెన్ నైట్ టైమ్స్లో కూడా వర్క్ చేసే విధంగా మనకి లైటింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ కెమెరా, అది వచ్చేసి బ్యాక్ కెమెరా. సో మీరు ఫ్రంట్ కెమెరాతో అయితే నార్మల్గా ఇక్కడ 2 కెమెరా ఆప్షన్స్ ఉంటాయి. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకున్నప్పుడు మీకు డిస్ప్లేలో ఫ్రంట్ కెమెరా చూడొచ్చు. ఈవెన్ బ్యాక్ కెమెరా మనం ఆన్ చేసుకున్నప్పుడు బ్యాక్ కెమెరా అంటే ఏ విధంగా వర్క్ చేస్తుందని కూర్చున్న దగ్గర నుంచే చూడొచ్చు. సో ఈ రిమోట్ రేంజ్ వచ్చి 2 కిలోమీటర్స్ ఉంటుందండి. అండ్ ఇంకో ఫీచర్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ బంపర్కి సెన్సార్ ఉంటుంది. అంటే ఏదైనా బలంగా దానికి తాక్కుంటే ఆటోమేటిక్గా రోబోట్ ఆగిపోతుంది. యాక్చువల్గా బేసిక్గా ఈ రోజులలో ఏమవుతుంది అంటే మనకి లేబర్ అనేది దొరకట్లేరు. సో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మనం ఒక ఏరియాలో తీసుకున్నా కానీ, ఈవెన్ మనం తెలంగాణ ఆంధ్రాలో తీసుకున్నా కానీ మేజర్గా వచ్చేసి మనం లేబర్ ప్రాబ్లం అనేది చూస్తూ ఉన్నాము. అంటే ఒక ఆడవాళ్ళని తీసుకుంటే వాళ్ళకి 350 నుంచి 400 అట్లా ఛార్జ్ చేయడం, మగవాళ్ళకైతే 500 వరకు ఛార్జ్ చేయడం అనేది మేజర్గా ఈ రోజులలో మనం ఎదుర్కొంటున్న సమస్య. ఇంకోటి స్ప్రేయింగ్ విషయానికి వస్తే ఒక స్ప్రేయింగ్ చేయడానికి వచ్చిన అతనికి మనం నియర్లీ 500-600 అట్లా తీసుకోవడం. సో ఈ మేజర్ ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటున్న ఈ రోబోట్తోని మనం సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటి అంటే మీరు కంపేర్ చేసే విధానికి వస్తే పవర్ వీడర్ కానీ ట్రాక్టర్ కానీ తీసుకుంటే దాంట్లో మీకు మెయింటెనెన్స్ ఖర్చులు కానీ రిపేర్స్ కానీ అండ్ అట్లానే లైక్ ఇప్పుడు మీకు పెట్రోల్ ఛార్జెస్, డీజిల్ ఛార్జెస్ ఇవన్నీ అడిషనల్గా యాడ్ అవుతాయి. ఇది కంప్లీట్గా ఎలక్ట్రిసిటీ బేస్డ్ కాబట్టి మీకు రిమోట్ తోనే రన్ చేసుకుంటాం కాబట్టి అవన్నీ ప్రాబ్లమ్స్ మీకు ఏమి ఉండవు. రిపేర్స్ కానీ ఇవన్నీ చాలా రేర్ ఛాన్సెస్లో వస్తాయి. If at all వచ్చినా కానీ మన కంపెనీ తరపు నుంచి ఒక సంవత్సరం ఫ్రీగా సర్వీసెస్ మీకు అవైలబుల్గా ఉంటాయండి. That too door step services అవైలబుల్గా ఉంటాయి.
నా పేరు రాధాకృష్ణ అండి. ఫామ్ రోబో కంపెనీ నుంచి ప్రతినిధిగా పనిచేస్తా ఉన్నాను.
మా కంపెనీలో వచ్చేసి agriculture లో, వ్యవసాయంలో లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన వస్తువులు తయారు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా drone, ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసి ఎక్కువ లేబర్తో ఏదైతే పనులు ఉన్నాయో వాటిల్లో మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాటిని ఇంప్రూవ్ చేయాలని. మందులు కొట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ఈ పంట ఈ పంట అని కాకుండా అన్ని పంటల్లో మందులు కొట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అట్లానే అంతర సేద్యాలకు సంబంధించి మెట్ట ఆరుతడి పంటల్లో, కూరగాయల్లో, పండ్ల తోటల్లో అంతర సేద్యాలు చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ కూడా లేబర్తో కూడుకున్న పనులు. ఉండే కొద్ది రోజు రోజుకి లేబర్ అనేవాళ్ళు తగ్గుతూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించి మిషనరీ అనేది వస్తే బాగుంటుందని మా కంపెనీ CEO యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ విధంగా మనం మెకనైజేషన్కి రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన దగ్గర డ్రోన్స్తో పాటు రోబోస్. ఈ రోబోస్ ఏంటంటే మెట్ట ఆరుతడి పంటల్లో కలుపులు తీసుకోవడం కానించి మందులు కొట్టుకోవడం కానించి అన్నీ కూడా దాంతో చేయవచ్చు. రాను రాను ముందున్న కాలంలో మనం హార్వెస్టింగ్ కూడా ప్లాన్ చేస్తూ ఉంటాం. అంటే కాటన్ కానీ చిల్లీ కానీ అవన్నీ కూడా హార్వెస్టింగ్ కూడా మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. అట్లానే డ్రోన్లు మనకి దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బ్యాటరీతో నడిచే drone, పెట్రోల్తో నడిచే drone. బ్యాటరీతో నడిచే drone ఏంటంటే ఒకసారి కనుక ఛార్జ్ చేస్తే 4 ఎకరాల వరకు కవర్ చేసే విధంగా ఉన్నాయి. అట్లానే పెట్రోల్ drone కూడా మనకి ఒకసారి ఫుల్ ట్యాంక్ చేస్తే 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు కవర్ చేసే విధంగా ఉంటుంది. ఇది పూర్తిగా మన Indian design and Indian technology అన్నమాట. డ్రోన్లో వచ్చేసి 10 లీటర్ల ట్యాంక్ ఉంటుందండి, కెమికల్ ట్యాంక్. ఇది మనకి ఒక ఎకరానికి సరిపోతుంది. అట్లానే బ్యాటరీ డ్రోన్లో కూడా అంతే, 10 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ. మనకి
ఎకరానికి ఎంత టైం పడుతుంది సార్?
ఎకరానికి 6 నుంచి 8 నిమిషాలు అండి. అది మనకి ఆపరేట్ చేసే టెక్నికల్ స్కిల్ఫుల్ పర్సన్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు తొందరగా కవర్ చేయగలరు. ఇంకొకటి ఏంటంటే అది పొలాన్ని స్ట్రక్చర్ని బట్టి కూడా తొందరగా కవర్ చేయాలా లేకపోతే లేట్ అవుతుందా అనేది ఒకటి. అట్లానే మనకి రోబోల్లోకి వచ్చే వరకే
ఈ రోబోటిక్ ఫార్మర్స్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
ఫార్మర్స్ ట్రైనింగ్ అంటే సర్టిఫికేట్ దానికి సంబంధించి బయట కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయండి. వాటిలో ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. మన దగ్గర సర్టిఫికేట్ ప్రొవిజన్ అయితే ఇప్పుడు లేదు.